ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
యుద్ధం ముగింపునకు ప్రయత్నాలు కొనసాగుతున్న వేళ ఉక్రెయిన్పై డ్రోన్లు, క్షిపణులతో రష్యా విరుచుకుపడింది. ఈ దాడుల్లో నలుగురు మృతి చెందగా మరో ఇరవై రెండు మంది గాయపడ్డారు. గత రాత్రి రాజధాని కీవ్ లక్ష్యంగా అనేక ప్రాంతాలపై బాలిస్టిక్ క్షిపణులతో మాస్కో దాడులు జరిపినట్లు ఉక్రెయిన్ ఆరోపించింది. పుతిన్ నివాసంపై దాడికి ప్రతీకారంగా హైపర్సోనిక్ క్షిపణులతో దాడులు జరిపినట్లు రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. ఉక్రెయిన్లోని కీలక మౌలిక సదుపాయాలను ధ్వంసం చేసినట్లు పేర్కొంది.
రష్యా అధ్యక్షుడు పుతిన్ నివాసంపై దాడికి ప్రతీకారంగా ఉక్రెయిన్పై డ్రోన్లు, క్షిపణులతో మాస్కో సేనలు విరుచుకుపడ్డాయి. ధ్వని కంటే పది రెట్లు వేగంగా ప్రయాణించే హైపర్సోనిక్ ఒరెష్నిక్ క్షిపణితో దాడులు చేసింది. ఈ దాడుల్లో నలుగురు ఉక్రెయిన్ పౌరులు మృతి చెందగా మరో ఇరవై రెండు మంది గాయపడ్డారు. గతరాత్రి రాజధాని కీవ్లోని అనేక ప్రాంతాల్లో బాలిస్టిక్ క్షిపణులతో రష్యా దాడులు జరిపినట్లు జెలెన్స్కీ సేనలు వెల్లడించాయి. అనేక భవనాలు ధ్వంసమైనట్లు పేర్కొన్నాయి. పలుచోట్ల విద్యుత్, తాగునీటి సరఫరాకు అంతరాయం కలిగినట్లు తెలిపింది. పుతిన్ సేనలు తమపై దాడులకు సిద్ధమైనట్లు జెలెన్స్కీ ప్రకటన చేసిన కొన్ని గంటలకే ఈ దాడులు జరిగినట్లు ఉక్రెయిన్ అధికారులు వెల్లడించారు. పుతిన్ నివాసంపై దాడికి ప్రతీకారంగానే హైపర్సోనిక్ క్షిపణులతో దాడులు చేసినట్లు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కీలకమైన మౌలిక సదుపాయాలను ధ్వంసం చేసినట్లు పేర్కొంది. ఖచ్చితంగా ఏ ప్రదేశాన్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారనే విషయాన్ని రష్యా వెల్లడించలేదు. కానీ ఉక్రెయిన్ భూగర్భ సహజ వాయువు నిల్వలపై రష్యా దాడి చేసినట్లు మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఈ పరిణామాలపై స్పందించిన ఉక్రెయిన్ హైపర్సోనిక్తో పాటు మొత్తం ముప్పై ఆరు క్షిపణులు, రెండు వందల నలభై రెండు డ్రోన్లతో మాస్కో దాడులు జరిపినట్లు ఆరోపించింది. నాటో సరిహద్దుకు సమీపంలో హైపర్సోనిక్ పడిందని, ఇది ఐరోపా భద్రతకు పెనుముప్పు అని ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి ఆందోళన వ్యక్తం చేశారు. ఐరోపా మొత్తాన్ని టార్గెట్ చేసేందుకు రష్యా రూపొందించిన అత్యాధునిక క్షిపణుల్లో హైపర్సోనిక్ ఒరెష్నిక్ మిసైల్ ఒకటి. ఈ క్షిపణి ధ్వని కంటే పది రెట్లు వేగంగా గంటకు పదమూడు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. యూరప్లోని అన్ని దేశాలు ఈ మిసైల్ పరిధిలోకి వస్తాయని రష్యా మిసైల్ ఫోర్సెస్ చీఫ్ వెల్లడించారు. ఇప్పటి వరకు ఈ క్షిపణిని అడ్డుకునే సామర్థ్యం గల ఆయుధమేదీ లేదని పేర్కొన్నారు. ఈ క్షిపణితో తొలిసారి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఓ ఉక్రెయిన్ ఫ్యాక్టరీపై రష్యా దాడి చేసింది. అప్పుడు అది ఇంకా అభివృద్ధి దశలోనే ఉంది. తాజాగా పూర్తిస్థాయిలో సిద్ధమైన ఈ క్షిపణి అణుబాంబులతో పాటు వార్ హెడ్లను మోసుకెళ్లగలదు.